ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ఊర్లలో విలేజెస్లలో అమ్మాయిలు చాలా పద్ధతిగా ఉంటారు.
హ్మ్.
అంటే తల్లిదండ్రులు ఉన్నారనో లేకపోతే తోబుట్టులు ఉన్నారనో తెలియదు కానీ సిటీకి ఒకేసారి హయ్యర్ స్టడీస్ అని చెప్పి సిటీకి వచ్చిన తర్వాత వాళ్ళ డ్రెస్సింగ్ స్టైలు, వాళ్ళ బిహేవియర్ మొత్తం చేంజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. మారిపోతారు. మారిపోతారు. అవును.
ఏ విచ్చలవిడితనము అని చెప్పుకోవచ్చు, ఎక్కువగా వచ్చేస్తుంది.
బాగా వస్తుందమ్మా. అవును.
ఇక్కడ తప్పెవరి తల్లిదండ్రులు అనుకోవచ్చా, లేకపోతే ఇక్కడికి వచ్చినాక సిచ్యువేషన్స్ అనుకోవచ్చా, ఎట్లా తీసుకోవచ్చు మనం?
తప్పు తల్లిదండ్రులది అనడానికి వీల్లేదు. అప్పుడు ఎలా అయితే పెంచారో ఇప్పుడు కూడా అదే భావంతో ఉన్నారు.
ఉమ్.
అయితే వాళ్ళు తప్పనిసరిగా సిటీకి పంపాల్సి వస్తుంది పిల్లల్ని, చదువుల కోసమనో ఉద్యోగాల కోసమనో వస్తారు. వచ్చిన తర్వాత ఆ పిల్లలకి ఫ్రీడమ్ వస్తుంది.
ఉమ్.
ఇదివరకంటే అమ్మా నాన్న ఇంట్లో ఉన్నారు, వాళ్ళు ఉండగా ఫోన్ మాట్లాడుకోవడానికి వీల్లేదు, లేట్ రావడానికి వీల్లేదు, అన్న తమ్ముడు అక్క చెల్లి ఫ్యామిలీలో ఇంతమంది ఉంటారు, ఇంతమంది కళ్ళు వాళ్ళ మీద ఉంటాయి.
ఉమ్. అవును.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవ్వరూ లేరు. హాయిగా రూమ్మేట్స్తో మన ఇష్టం వచ్చినప్పుడు లేవచ్చు, ఇష్టం వచ్చినప్పుడు పడుకోవచ్చు, ఇష్టం వచ్చినట్టు చాటింగ్ చేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళతో మాట్లాడచ్చు. ఫ్రీడమ్.
ఫ్రీడమ్.
ఆ ఫ్రీడమ్ నుంచి విశృంఖలత్వానికి వెళ్తుంది. అంటే ఫ్రీడమ్కి విశృంఖలత్వానికి తేడా చిన్న గీత ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఫ్రీడమ్ అనే దాంట్లో కూడా కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. అంటే ఆ కట్టుబాట్లకి లోబడే స్వేచ్ఛగా ఉండాలి.
ఉమ్.
అది విశృంఖలత్వం అంటే ఇక కట్టుబాట్లు ఏమీ లేవు, అవన్నీ ఎక్కడో తొంగలో దొక్కేసి మన ఇష్టం వచ్చినట్టు మనం ఉండడమే.
ఉమ్.
అంచేత ఈ స్వేచ్ఛలోంచి వాళ్ళు విశృంఖలత్వంలోకి వెళ్ళిపోతారు. మొదట్లో స్వేచ్ఛగా ఉంటుంది, బాగుంది, అమ్మా నాన్న కంట్రోల్ లేదు, నా ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకోవచ్చు అని ఈ లంగా ఓణీలన్నీ లోపల పడేసి మిడీలు స్కర్ట్లు కొనేసుకుంటారు. బాగుంది కదా కొత్తగా, నా రూమ్మేట్ మిడి వేసుకునేడుతోంది, నేను ఏదో అమ్మమ్మలాగా ఈ లంగా ఓణీలు వేసుకుంటే ఏం బాగుంటుంది.
బాగుంది. ఉమ్.
ఒకవేళ అమ్మాయి లంగా ఓణి వేసుకున్నా పక్క అమ్మాయి అని అంటుంది, నువ్వు ఫ్యాషన్గా ఉండకుండా ఇంకా అమ్మమ్మలా ఉంటున్నావేంటి, పల్లెటూరు బయటలా ఉన్నావు అనేటప్పటికి వీళ్ళకి కూడా మారాలనిపిస్తుంది, మారిపోతారు.
ఉమ్. ఉమ్. బాగా అనిపిస్తుంది.
ఎప్పుడైతే నీకు పరిసరాల ప్రభావం మనిషి మీద ఎక్కువ చూపిస్తుందో దాంతోపాటు కోరికలు కూడా దానికి తగినట్టు అనుగుణంగానే ఉంటాయి.
ఉమ్.
అంటే నువ్వు మిడి కొనుక్కోవాలి, నీకు షాపింగ్కి డబ్బులు కావాలి, లిప్స్టిక్లకి డబ్బులు కావాలి, ఫేషియల్కి డబ్బులు కావాలి. వీటన్నింటికి అమ్మ వాళ్ళని నేను ఫేషియల్ చేయించుకుంటాను, నేను లిప్స్టిక్ కొనుక్కుంటాను అడగలేదు కదా.
సరే.
నోట్స్లు కొనుక్కోవాలి, టెక్స్ట్లు కొనుక్కోవాలి, ఏదో ఒకసారో రెండు సార్లు అడుగుతుంది.
ఉమ్.
లేదా ఉద్యోగం చేసే అమ్మాయి అనుకో, వాళ్ళని అడగాల్సిన పని లేదు కదా, అమ్మాయి చేతిలోనే డబ్బులు ఉన్నాయి కదా, అమ్మాయికి ఇష్టం వచ్చినట్టు అమ్మాయి ఖర్చు పెట్టుకుంటుంది.
ఉమ్.
కాలేజీలో చదువుకునే అమ్మాయిలు అయితే నోట్బుక్లు కొనుక్కోవాలి, టెక్స్ట్ బుక్లు కొనుక్కోవాలి, ఏదో ఒకటిసారి అడుగుతుంది, రెండు సార్లు అడుగుతుంది, అంతకంటే అడగలేదు కాబట్టి వీళ్ళకి డబ్బుల అవసరం కూడా పెరుగుతుంది. సో అన్వేషణ మొదలవుతుంది, డబ్బులు ఉండే బకరాగాడు ఎక్కడ దొరుకుతాడు, లేదా ఆ ఫ్రెండే ఎవరినో పరిచయం చేస్తుంది, ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఎవరినో పరిచయం చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదొక మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది అలాంటి విషయంలో.
మండస్ అది. ఆ.
జర ఆ బకరాగాడు దొరికిన తర్వాత వాడికి బాగా డబ్బులు ఉన్నాయని తెలిసిన తర్వాత నెమ్మదిగా మొదలెడతారు.
కాల్.
లేదా వాడే వాడే దీని మీద ఇంట్రెస్ట్ కొద్దీ నీకు ఆ డ్రెస్ బాగుంటుంది కొంటాను కొనుక్కో, నీకు ఈ ఈ జ్యువెలరీ బాగుంటుంది ఇది పెట్టుకో అది పెట్టుకొని వాడే ఈ అమ్మాయిని పటాయించడానికో వాడికి ఉండే ప్రేమ కొద్దో ఎఫెక్షన్ కొద్దో వాడు కొని పెడతాడు.
<chuckles> హ్మ్.
వాడు కొనిపెడితే తీసుకోవడానికి ఇబ్బంది ఏముంది, తీసుకుంటుంది హ్యాపీగా డ్రెస్సులు వేసుకుంటుంది.
హ్మ్.
ఆ వేసుకుంటున్న కొద్దీ అమ్మాయిల కోరికలే గుర్రాలు అయితే అని కోరికలు పెరుగుతూ ఉంటాయి. ఈ డ్రెస్ వేసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా ఫేషియల్ చేసుకుంటే బాగుంటుంది కదా, దానికి తగ్గట్టుగా ఐబ్రోస్ ట్వీజ్ చేసుకుంటే బాగుంటుంది కదా, లిప్స్టిక్ వేసుకుంటే బాగుంటుంది కదా, ఇలా కోరికలు పెరుగుతుంటాయి. కోరికలు పెరుగుతున్న కొద్దీ ఖర్చులు పెరుగుతుంటాయి, ఖర్చులు పెరుగుతున్న కొద్దీ బాయ్ ఫ్రెండ్ అవసరం కూడా పెరుగుతుంటుంది.
హ్మ్.
ఇలా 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 ఖర్చులతో పాటు బాయ్ ఫ్రెండ్స్ తోటి తిరగడం అలవాటు అవుతుంది. ఒకటితో తిరగడం అలవాటు అయిన తర్వాత, అంటే అందరూ అలా ఉంటారని నేను చెప్పట్లేదు, అలా ఉండే వాళ్ళ సంగతి చెప్తున్నా. ఒకటితో తిరగడం అలవాటు అయిన తర్వాత వీడి డబ్బులు సరిపోకనో, వీడి డబ్బులు అంత ఖర్చు పెట్టట్లేదు, ఇంకొక డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేవాడు దొరికితే జంప్ అయిపోతారు వాడితో.
హుహు.
వాడితో వీడితో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, లేదా వీడిని వదిలేసి వాడి దగ్గరికి వెళ్ళొచ్చు. ఎవడు ఏం అనడానికి వీల్లేదు, ఏ నువ్వు నాకేమైనా తాళిగట్టిన మొగుడువా, నాకు నచ్చలేదు నేను మానేశాను అని అనే చాయిస్ వీళ్ళకు ఉంది.
హ్మ్.
ఇదివరకు అయితే తాళిగట్టిన మొగుడు అంటే వాడికి కొంత కంట్రోల్ ఉండేది, వాడికి కొంత రైట్ ఉండేది. ఇప్పుడు అవేం లేవు కదా, ఫ్రెండ్షిప్పే కదా. నీతో ఫ్రెండ్షిప్ చేశాను, నాకు నచ్చలేదు మానేశాను, వాడితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాను అని అలా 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 నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా జంప్ అవుతూ మొదలెడతారు.
హ్మ్.
అంటే ఇది తప్పు, ఇది పాపం, ఇలాంటివన్నీ లేవు కదా ఇప్పుడు, ఈ సెంటిమెంట్స్ లేవు కదా.
హ్మ్. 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 సిగ్నల్స్.
అంచేత ఎవరు బాగా డబ్బులు ఖర్చు పెడితే వాడే, ఎవరు సినిమాలకి తీసుకెళ్తే వాడే, ఎవడు నా కోరికలు తీరిస్తే వాడు, మెయిన్ అది.
హ్మ్. తీరుస్తవాడు.
ఎవరు నా కోరికలు తీరిస్తే వాడు. అంటే ఇవాళ వీడు తీరుస్తాడు, రేపు వాడు తీరుస్తాడు, ఎల్లుండి ఇంకోటి తీరుస్తాడు, ఎవరు తీరిస్తే వాడే పర్వాలేదు.
హ్మ్.
వీడితో సినిమాకి వెళ్తాను, వాడితో లంచ్కి వెళ్తాను, వీడితో డిన్నర్కి వెళ్తాను.
మరి ఈ ఉన్న నాలుగైదు రిలేషన్‌షిప్‌లలో ఏదైనా పెళ్లి పీటలు ఎక్కే వరకు ఉండే రిలేషన్‌షిప్ ఉంటుందంటారా?
ఏది ఉండదు, ఏది ఉండదు.
ఆ!
ఆఖరిలో బుద్ధిగా వాళ్ళ వాళ్ళు చెప్పిన వాడి దగ్గర తలంచు తాళి కట్టించుకుంటారు అంతే.
ఖతం. <chuckles>
అంటే చాలా తక్కువ మంది ఉంటారు, నేను ఫలానా వాడినే ఇష్టపడ్డాను, నేను వాడినే ప్రేమించాను, వాడినే పెళ్లి చేసుకుంటాను అనే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు.
హ్మ్.
పెద్దవాళ్ళని నష్టపెట్టడం కష్టపెట్టడం ఇష్టం లేక ఆ ప్యాకేజీ కూడా బాగానే ఉన్నప్పుడు వాడి ప్యాకేజీ బాగుంది, వాడు కూడా అందంగానే ఉన్నాడు, వద్దనడానికి వేరే కారణం కనిపించట్లా, వీళ్ళతో రిలేషన్ తప్ప వాడిని వద్దనడానికి వేరే కారణం కనిపించట్లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు పెద్దవాళ్ళ మనసు బాధపెట్టడం ఎందుకు? ముగ్గురితో ఎప్పుడైతే రిలేషన్ వచ్చిందో అప్పుడే వాళ్ళకి ఆ ఎమోషనల్ బాండింగ్ తగ్గిపోతుంది.
ఓకే.
ముగ్గురితో ఇప్పుడు ఎమోషనల్ రిలేషన్ అంటే ఒకటితో ఉంటుంది, ముగ్గురితో ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
అంతే ముగ్గురితో ఎప్పుడైతే పెట్టిందో ఎమోషనల్ రిలేషన్ తగ్గిపోయి కమర్షియల్గా ఆలోచించడం మొదలెడతారు. వీళ్ళల్లో నాకు ఎవరు ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతారు.
ఆహా!
అలాగా అలాగా పల్లెటూరులో బాగా చూపించినప్పుడు వాడు ప్యాకేజీ బాగుంది, వాడు మనిషి కూడా బాగానే ఉన్నాడు, వాడిని వద్దనడానికి కారణం ఏం కనిపించట్లేదు కాబట్టి ఈ ముగ్గురికి గుడ్ బై చెప్పేసి చక్కగా బుట్టలో కూర్చొని తలంచుకుని తాళి కట్టించుకుని వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
వీడు పాప నా భార్య చాలా పవిత్రమైంది అనుకొని వాడు కాపురం చేసుకుంటుంటాడు.
<chuckles> తెలీదు గదా!
ఈ ముగ్గురు సంగతి వాడికి తెలియదు కదా. అంతే.
హ్మ్.
అంచేత అలాంటి రిలేషన్స్‌లో ఎప్పుడు కూడా ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి.
హ్మ్. సో, ఊరు నుంచెళ్ళొచ్చినప్పుడైనా కూడా మనము తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పిల్లల్ని
ఎప్పుడూ అలాంటి ప్రమాదాలు ఉంటాయి. చూసుకుంటూ ఉండాలి. అసలు అంటే పంపించక తప్పని పరిస్థితులు. ఉద్యోగం చేస్తుంది అమ్మాయి అన్న తర్వాత పంపించాల్సిందే కదా!
హ్మ్. హ్మ్.
ఉద్యోగానికి పంపించకుండా ఎలా ఉంటారు?
అవును. పంపించాల్సి.
పంపించిన తర్వాత అమ్మాయి ఏం చేస్తుందో ఇరవై నాలుగు గంటలు వీళ్ళు ఎక్కడ కాపలా కాస్తారు? ఉన్న ఊళ్ళో కాపురం కాదు కదా!
అవును.
అంచేత అమ్మాయి ఎక్కడుందంటే అమ్మాయి బాగున్నావా అని రోజుకు ఒకసారి ఫోన్ చేస్తారు. రా రాత్రి తొమ్మిదింటికి ఎక్క అదేదో ఎక్కడో జోక్ చదివాను. భార్య అస్తమానం భర్తకి ఫోన్ చేస్తే నేను ఇంట్లో ఉన్నా ఇంట్లో ఉన్నా అనేవాట. వాడు ఇంట్లో ఉన్నాడా లేదా అని దానికి డౌట్ వచ్చి ఏది ఒకసారి మిక్సీ ఆన్ చేసి చూపించు నాకు అందిట.
<laughs> మిక్సీ పట్టుకొని తిరుగుతా ఉంటాడు.
ఒకసారి ఫోన్ చేస్తే కొడుకు నాన్న మిక్సీ తీసుకుని ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడబ్బా అలాగా ఎన్నిసార్లు ఏది ఒకసారి నాకు చూపించు వీడియోలో అని వాళ్ళ అమ్మ ఎన్నిసార్లు అడుగుతుంది దీన్ని.
ఆ! <laughs> ఆ! అవును.
అంచేత అడగలేరు. వాళ్ళు అడిగినా దానికి తగ్గట్టుగా ఓ టేబుల్ సెట్టింగ్ వేసేసుకుంటారు. వాడితో కలిసినప్పుడు ఆ టేబుల్ దగ్గర కంప్యూటర్ వర్క్ చేసుకుంటున్నానమ్మా అని పెడుతుంది వీడియో.
ఆ!
అబద్ధాలు దానికి తగినట్టే ఆడడం కూడా వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
ఓకే.
మా అమ్మాయి కంప్యూటర్ చేసుకుంటుందని ఆవిడ అనుకుంటుంది అంతే.
అనుకుంటారు. ఆ!
అంచేత దానికి తగినట్టే వాళ్ళు కూడా జవాబులు చెప్పుకోవడం నేర్చుకుంటారు. ఒక అబద్ధం ఆడితే బాధ, రెండు అబద్ధాలు ఆడితే బాధ. జీవితం అంతా అబద్ధాలు అయినప్పుడు బాధపడాల్సిన అవసరమే లేదు కదా.
హ్మ్.
ఆ కాసేపు వాడు ఆ పక్క రూమ్లో కూర్చుంటాడు. వాళ్ళ అమ్మతో చాటింగ్ అయిపోయాక అమ్మ వర్క్ చాలా ఉంది నేను తర్వాత మాట్లాడతాను పెట్టేస్తాను, మళ్ళీ మామూలే అంతే. అంచేత అది తెలివితేటలు అనేవి ఎక్కువ అవుతున్న కొద్దీ కూడా ప్రపంచంలో ఆ తెలివితేటలు కూడా ఇలాంటి తప్పుడు తెలివితేటలు, వంకర తెలివితేటలు, అంటే తప్పును కప్పిపుచ్చుకునే తెలివితేటలు ఎప్పుడైతే జనాల్లో ఎక్కువ అవుతున్నాయో తప్పులు కూడా అలాగే ఎక్కువ అవుతున్నాయి. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరొక తప్పు, మరొక అబద్ధం.
మంచి మాట చెప్తే వాళ్ళకి కోపమొచ్చేస్తది.
కోపం వస్తుంది, రావడం రావడం మానేస్తారు ఇంటికి. అసలు ఇంటికి రారు.
ఆ!
అమ్మ నువ్వు ఎప్పుడొచ్చినా నన్ను సతాయిస్తున్నావు, నన్ను అస్తమాను పెళ్ళి పెళ్ళి అంటున్నావు, నేను అసలు ఇంటికే రాను అంటే పిల్ల ఎక్కడ రాదో అని భయం వీళ్ళకి.
హ్మ్.
అంతే కదా. అంటే ఒకప్పుడు పెళ్ళైనా ఏ విషయమైనా పెద్దవాళ్ళు చెప్తే పిల్లలు తల అంచుకుని తల ఆడించడమే తప్ప ఇలా అనడం లేదు, ఇలా అనడం ఒకటే ఉంది, అవును అనడమే కానీ కాదు అనడం లేదు.
చాలా చి <chuckles> అవును. కాదని లేదు.
అంచేత ఇప్పుడు అలా లేదు కదా. పిల్లలు వాళ్ళ అభిప్రాయాలు చెప్తే పెద్దవాళ్ళు ఇలా అనాల్సి వస్తుంది.
హ్మ్.
అమ్మ నేను వీడిని పెళ్లి చేసుకున్నానంటే పెద్దవాళ్ళు సరే అనాల్సిందే, లేదంటే పిల్లవాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది, రాదు.
హ్మ్.
అంటే ఎమోషనల్ రిలేషన్ కూడా తల్లికి బిడ్డకి మధ్యలో దూరం తగ్గిపో దూరం పెరిగిపోయింది, తగ్గిపోయింది దగ్గరతనం.
తగ్ పెరిగిపోతుంది.
అయ్యో అమ్మను వదిలిపెట్టి ఎలా ఉంటాననే భావం పిల్లకి లేదు. నేను పెళ్లి చేసుకుంటే నాకు నచ్చిన వాడితో హ్యాపీగా ఉంటా, నువ్వు రమ్మంటే వస్తా లేకపోతే లేదు. పిల్ల రాదేమో నా బెంగ తల్లికున్నట్టు తల్లి దగ్గరికి వెళ్ళలేనేమో అనే బెంగ పిల్లలకి లేదు. ఇప్పుడు జనరేషన్ చూస్తున్నాం కదా.
హ్మ్.
అంచేత ఏంటంటే ఆ బాధ పిల్ పేరెంట్స్కే ఉంటుంది కాబట్టి వాళ్ళు పిల్లలు చెప్పినట్టు వినాల్సిందే. అందుకని వీళ్ళు ఇష్టమైనట్టు చేయాల్సిందే. అమ్మ నీకు వేరే సంబంధం చూస్తున్నావు అనే ముందు అడగాలి, నీ మనసులో ఎవరైనా ఉన్నారా, నీకు ఎవరి పట్లైనా ఇంట్రెస్ట్ ఉందా అని పిల్లని అడిగి, ఒకవేళ ఉంది అంటే వాడితో మాట్లాడి అదేమన్నా నైంటీ పర్సెంట్ వీలైనంత వరకు అడ్జస్ట్ అయ్యి పెళ్లి చేస్తే కనీసం వాళ్ళ రిలేషన్ నిలబడుతుంది.
ఉన్నారా? హ్మ్. హ్మ్.
ఏ అదేం కాదు మేము చెప్పినామని పెళ్లి చేసుకో అని బలవంతం పెళ్లి చేస్తే, ఒకవేళ అది పెళ్లి చేసుకున్నా ఇప్పుడు ఇందులో లాగానే ఇష్టం లేదు చెప్పలేం కదా, ఇష్టం లేకపోతే అది ఉండొచ్చు, విడాకులు తీసుకోవచ్చు, వాడిని చంపేయచ్చు, ఏదైనా చేయొచ్చు, అంతే, ఏదైనా కావచ్చు, ఏదైనా నష్టపోతారు కదా.
చెప్పలేం. ఆమె చనిపోవచ్చు, ఏదైనా. హ్మ్.
అందుకని అన్నీ మూసేసుకుని పిల్ల చెప్పిన పెళ్లి చేస్తే కనీసం బెటర్ అని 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 పెద్దరికం నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు.
హ్మ్. పెద్దరికం నిలబెట్టుకున్న వాళ్ళమైతాం.
కాదన్నా అది చేసేసుకుంటుంది, కనీసం వీళ్ళ గౌరవం నిలబడుతుంది అనుకోవాల్సిన రోజులు వచ్చేసాయి ఇప్పుడు సమాజంలో.
హ్మ్. హ్మ్. అంతే. సో, కానీ ఎప్పటికప్పుడు ఉన్నా కూడా తల్లిదండ్రులను రెస్పెక్ట్ చేస్తూ ఇక్కడికొచ్చినంక కూడా మన స అన్ని
వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళు అనుభవిస్తారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేసుకుంటారు, సిటీలో వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతారు.
హ్మ్.
పేరెంట్స్ని కష్టపెట్టడం ఇష్టం లేని వాళ్ళు పేరెంట్స్ చెప్పిన సంబంధం మళ్ళీ ఇవన్నీ ఇక్కడ రిలేషన్స్ అన్నీ వదిలేసి గుడ్ బై చెప్పేసి వాడి దగ్గరికి వెళ్ళి తలంచు తాళి కట్టించేసుకుంటారు అంతే.
హ్మ్.
అంచేతనే ఇప్పుడు పెళ్లి కొడుకులదే సమస్య, ఆ అమ్మాయి వర్జిన్ అవునా కదా, నాతో ఉంటుందా, ఈ అమ్మాయికి ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అనే టెన్షన్ వీడికే.
<chuckles> హ్మ్.
అసలు పాము ఉన్నట్టే, అది ఏ టైంలో కట్టే వాడు కూడా అదే కదా, వాడు కూడా అంతే ఉంటాడు, ఇది కూడా అంతే ఉంటాడు అంతే.
వాడు గూడా వాడు గూడా అదే ఆ! ఇంక అడ్జస్ట్ అయ్యి అన్నీ ఇంకా
ఇక్కడ కూడా కొన్నాళ్ళు పోతే అండర్స్టాండింగ్ వస్తుంది, మన ఇష్టం వచ్చిన వాళ్ళతో నేను తిరుగుతా, నీ ఇష్టం వచ్చిన వాళ్ళతో నువ్వు తిరుగు అని భర్త కూడా భార్యని ప్రోత్సహించే పరిస్థితులు వస్తాయేమో ముందు ముందు కూడా.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇంకా భరించే పరిస్థితిలో మగాళ్ళు లేరు. కొన్నాళ్ళకి అది కూడా యాక్సెప్ట్ చేస్తే ఈ లెస్బియన్ గే లాగానే వాళ్ళు కూడా అయిపోతారు అంతే.
హ్మ్. అది బావుందమ్మా ఏదైనా సరే.
<laughs> చేత మారే కాలంతో పాటు మారుతున్న పరిసరాలు, పరిసరాల ప్రభావాలు అవి పిల్లల మీద ఎక్కువ ఉంటాయి, ఎక్కువగా యంగ్ జనరేషన్ మీద ఎక్కువ ఉంటాయి.
మాట. హ్మ్.
ఎందుకంటే వాళ్ళే కాస్త ఫికిల్ మైండెడ్గా ఉంటారు, అటు ఇటు జంప్ చేస్తుంటారు కాబట్టి యంగ్ జనరేషన్ మీద ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఆ యంగ్ జనరేషన్ కనుక కాస్త వాళ్ళ మైండ్ని కంట్రోల్ పెట్టుకోగలిగితే ఇలాంటి సమస్యలు ఏవి రావు. ఇది వాళ్ళు వీళ్ళని మర్డర్ చేయడం, వీళ్ళు వాళ్ళని మర్డర్ చేయడము. ఇప్పుడు ఎక్కువ మనం భర్తని భార్య మర్డర్ చేసిన కేసులే ఎక్కువ చూస్తున్నాం.
ఎక్కువ చూస్తున్నాము.
భార్యని భర్త మర్డర్ చేసిన కేసులు చాలా తక్కువ.
తక్కువ.
ఒకప్పుడు ఉండేవి, ఇప్పుడు అవి తగ్గిపోయాయి, ఇవి పెరిగాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే లైఫ్లో కాంప్రమైజ్ అయిపోయి బ్రతకడం ఒకటే కారణం, పరిష్కారం అదొకటే.
Thank you.
Thank you అమ్మా.